నమస్తే అందరికీ. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు తిన్నా కమ్మగా ఉండే కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను కిలో బియ్యం చేసుకుందాం అనుకుంటున్నాను. బియ్యం తీసుకుని 2-3 సార్లు అలా నీళ్లు కడిగి వంపేయాలి. 10 అవర్స్ అయితే నానాలి. బియ్యం పట్టించుకొచ్చుకోవడానికి వెళ్ళే ముందు మిక్సీలైనా వేసుకోండి. కాటన్ క్లాత్ని ఒక 5 మినిట్స్ అట్లా ఆరబెట్టుకుని తర్వాత మిక్సీ వేసుకోండి. కొబ్బరికాయ కోసం షాప్కి వెళ్తే షాప్ తీసలేదు, కాయలు కూడా లేవన్నారంట వేరే షాప్లో. పర్వాలేదులే అని ఎండు కొబ్బరి చెప్పు అయితే వేస్తున్నాను. ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వేసి పెట్టుకున్నాను. కిలో బియ్యానికి 650 గ్రాముల బెల్లం తీసుకోవాలి. మిషన్ దగ్గర పట్టిద్దామంటే వాళ్ళు కిలో బియ్యం అలా పట్టనన్నారు. ఇంకా సరే పోయేదేముందిలే అని నేను మిక్సీలో వేసేసుకుంటున్నా. కొన్ని కొన్ని బియ్యం వేసుకుని పట్టుకుంటూ ఉండాలి. ఆ వేసిందల్లా జల్లించేసుకుంటూ బియ్యం తీసుకుని అలా జల్లించుకుంటూ పిండి అయితే తయారు చేశాను. అప్పుడు మళ్ళీ పిండిని అలా అద్దుకోవాలి, మళ్ళీ పొడిగా అయిపోతుందంట వేడికి. ఆ నూకలు వచ్చిన వాటిని కూడా మళ్ళీ మిక్సీ వేసుకుని మళ్ళీ జల్లించుకోవాలి. జల్లించినప్పుడు అలా చేత్తో ఇలా పిండిని అంతా దగ్గరగా అలా ఒత్తుకుంటూ ఉండాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. వాటి మీద ఒక క్లాత్ కప్పుకుని ఒక పక్క పెట్టేశాను. బెల్లాన్ని దంచుకుని ఈ పాకం పట్టుకునేటప్పుడు మందపాటి గిన్నెలు అయితేనే స్మెల్ రాకుండా బెల్లం అడుగంటకుండా ఉంటాయి అంట. అందుకని మందపాటి గిన్నెలోనే చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వాటిని ఒకసారి వడగట్టుకుంటే వాటిలో ఉన్న నలకలు అవన్నీ కూడా పోతాయి. చూడండి, చిన్న చిన్న రాళ్ళు అవన్నీ తినేటప్పుడు అవి పండ్ల కింద పడినా కూడా ఇబ్బందే. ఇలా నొరగొచ్చేసిందో లేదో పాకం వచ్చేసిందేనే వాటర్ లేదు చూడంగానే అది కరిగిపోయింది. కాసేపు తిప్పి మళ్ళీ చూస్తున్నా వచ్చేసిందేమోనని. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. బూరెలకి లేత పాకమే పట్టుకోవాలి. కాకపోతే వాటర్లో వేసినప్పుడు అది కరిగిపోకుండా అలా స్ప్రెడ్ అవ్వకుండా వేసిన చోటే ఉండాలి. ఇప్పుడు పాకం రెడీ అయినట్టు. మళ్ళీ చూశాను, పాకం వచ్చేసింది. అలా వాటర్ బబుల్ లాగా వస్తే వచ్చేసినట్టు లేత పాకం. వెంటనే హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోవాలి. కొబ్బరి వేసుకుని ఒక 3 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలి. యాలకుల పొడి వేసేసుకున్నాము. హై ఫ్లేమ్లో పెట్టొద్దు. కొంచెం గీ కూడా వేసుకోవాలి. కొబ్బరి వేసుకుని ఉడకటం అయిపోయింది కదా, ఒక 3 మినిట్స్ తర్వాత ఇంకా పిండి పోసేసుకుని తిప్పేసుకోవాలి. ఆ ఉండలు లేకుండా తిప్పేసుకోవాలి. పిండి సరిపోయినట్లేదు, జోరుగానే ఉంది, ఇంకా పిండి ఉంది, పోసేసుకున్నాను. కొలత ప్రకారం కిలో అని అంటే కిలో బియ్యమే పోసుకోకూడదు, కొన్ని ఎక్కువ పోసుకుంటే పిండి కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఉండలు లేకుండా శుభ్రంగా కలిపేసుకోండి. ఇంకా సలివిడి అయిపోగానే గబగబా చేసేద్దామని ట్రై చేయొద్దు, అది కుదరదు. కాసేపు పక్కన పెట్టుకోండి, గట్టి పడిపోతుంది సలివిడి.
ఇప్పుడు చేతికి అలా వస్తుంది. ఇప్పుడైతే చేసేసుకోవచ్చు బూరెలు. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకున్నాను. విఘ్నేశ్వరాయ నమః. నేను వేసిన బూరెలు బాగా పొంగాలి. ఆయిల్లో నుంచి పైకి వచ్చేదాకా ఎలా ఉంటాయా అనుకున్నాను. బాగానే కుదిరినాయి, ఓకే. కాకపోతే అంత వెడల్పు చేసుకోకూడదు బూరెల్ని. ఈ ఆయిల్ వేసేటప్పుడు ఇంకా జారుగా అయిపోతాయి. అవి వేసేటప్పుడు తోకలు ఈకల్లాగా. నాకు అర్థమైంది ఏంటంటే చేతికి నీళ్లు పెట్టి చేయి కూడా కడుక్కుంటూ ఉండాలి మధ్య మధ్యన. కానీ ఆయిల్లోకి వాటర్ అలా వదలొద్దు. ఆయిల్ రుద్ది ఇలా చేస్తారు కదా బూరిని, కాకపోతే చెయ్యి అప్పుడప్పుడు కూడా తడుపుకుంటూ ఉండాలి. కొన్ని సాహసాలు చేసేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో అంటారు కదా, ఇవి చేసేటప్పుడు పెద్దవాళ్ళ పర్యవేక్షణలో చేసుకోవాలి అని నాకు అర్థమైంది. ఎందుకంటే పాకం అంతా బాగానే వచ్చినా కూడా మధ్య మధ్య నాటికి హోల్స్ పడుతున్నాయి. ఎటు హోల్స్ పడుతున్నాయి కదా అని చెప్పి గారెల్లాగా నేనైతే ముందే గారెల్లాగా హోల్ పెట్టేసి కొన్ని చేశాను. గారెల్లాగా హోల్ పెట్టి చేసినప్పుడు నిజంగా ఎక్కడ హోల్ పడలేదు. ఆ ఒక్క హోల్తోనే మంచిగా కాలిని అన్నీ మంచిగా ఫ్రై అయినాయి. ఎక్కువ హై హీట్ పెట్టుకోవద్దు. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టారంటే అవి ఊరినే లోపలంతా పిండిగా ఉండిపోయి పైనంతా నల్లగా కాలిపోతాయి. ఇక కాలిపోయిందని తీస్తాం కానీ లోపలంతా కూడా పిండి పిండిగానే ఉంటాయి. మొత్తానికి బూరెలు అయితే కుదిరినాయి. హ్యాపీ. బూరెలు ఎప్పుడు నేను చేయలేదు, నాకైతే ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా కుదిరినాయి కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే నచ్చినాయి, మీకు కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. అదిగో అలా హోల్స్ చేసి చేశాను, అవైతే చక్కగా పర్ఫెక్ట్గా కాలినాయి. కొత్త వెరైటీ స్వీట్స్ వచ్చినా బూరెలకు ఉండే క్రేజ్ ఎప్పుడు తగ్గదు. నచ్చింది అనుకుంటున్నాను. Thank you.